Welcome to NR properties. Present మనకు ఇళ్ళ మధ్యలో కొత్తగా డెవలప్ అవుతున్న కాలనీలో ఒక 100 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఎగ్జాక్ట్ ఇంటి పక్కనే ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. మనకు ప్లాట్ ఆపోజిట్ కూడా 25 ఫీట్ రోడ్డు ఉంటుందండి. సో మనకు ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి 18 ఉంటుందండి డైమెన్షన్. బ్యాక్ సైడ్ వచ్చేసి 50 ఉంటుంది. 18 బై 50 డైమెన్షన్ అండి. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్గా 100 స్క్వేర్ యార్డ్. టోటల్గా 100 స్క్వేర్ యార్డ్ ప్లాట్ అండి ఇది. సో నియర్ బై లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. అలాగే పొల్యూషన్ కూడా ఉండదండి ఈ ఏరియాలో. సో ఉప్పల్ నియర్ బై మేడిపల్లిలో ఉంటుంది. వరంగల్ హైవేకు జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. సో అలాగే మనకు ఈ ప్లాట్ దగ్గర నుండి జస్ట్ 1.5 కిలోమీటర్ రేడియస్లో స్కూల్స్, అలాగే colleges, hospitals, shopping malls, movie theatres అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో అలాగే మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ 15 మినిట్స్లో చేరుకోవచ్చండి. సో అలాగే మన దగ్గర ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లి, జోడిమెట్ల, ఘట్కేసర్, ఔషాపూర్ దాకా తక్కువ బడ్జెట్లో మన దగ్గర properties అవైలబుల్లో ఉన్నాయండి. ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, అలాగే అపార్ట్మెంట్ ప్లాట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. సో విత్ లోన్ ఫెసిలిటీతో, క్లియర్ టైటిల్తో మన దగ్గర properties అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా properties అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా సో మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి ఉప్పల్ నియర్ బై మేడిపల్లిలో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో 100 స్క్వేర్ యార్డ్ ప్లాట్ అండి ఇది. 47,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎల్ఆర్ఎస్ టోకెన్ కట్టిందండి ఈ ప్లాట్కు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ కొనాలనుకుంటే మా ఛానల్ త్రూ మేము తక్కువ బడ్జెట్లో మేము వీడియోస్ పెడుతుంటామండి. మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే అప్డేట్స్ అనేవి సో మీకు తొందరగా రీచ్ అవుతాయండి. సో దయచేసి ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.